గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. పాకిస్తాన్లో ఉమర్కోట్ అనే ఒక ప్రదేశంలో కాస్త హిందువులు ఎక్కువగా ఉంటారు. అక్కడ ప్రఖ్యాతమైన శివాలయం ఒకటి ఉంది. ఆ శివాలయం విశేషాలు ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైతే ఉమర్కోట్ అని పిలుస్తున్నారు, కానీ ఇది పూర్వం అమర్కోట్. అమర్ అంటే దేవతలు, అమరులు అంటే దేవతలు, కోట్ అంటే కోట. అది దేవతలు విరాజిల్లే కోట, అంటే దేవతలు తిరిగే ప్రదేశం అని ఆ ప్లేస్కి, ఆ ఏరియాకి అమర్కోట్ అని పేరు. ఇప్పుడు వీళ్ళు మొఘల్ పాలకుడు బాద్షా అక్బర్ ఉన్నాడు కదా, అక్బర్ కూడా అమర్కోట్లోనే పుట్టింది. అవిభక్త భారతదేశం ఉన్నప్పుడు ఈ అమర్కోట్ అనేది సింధ్ రాష్ట్రంలో ఉండేది. అందులో ఎన్నో దేవాలయాలు, గురుద్వారాలు ఉన్నాయి, ఇప్పటికి కూడా ఉన్నాయి. అయితే కొన్నిటిని సంరక్షించుకుంటే కొన్నిటిని పాకిస్తాన్ ప్రభుత్వం పట్టించుకోదు కాబట్టి చాలా శిథిలావస్థకు వెళ్ళిపోయి పూజలు ఆరాధనలు ఏమి లేని పరిస్థితుల్లో ఉన్నాయి. అమర్కోట్ అనేది కంప్లీట్గా మన సంస్కృత పదము, మన పదము. అయితే దాన్ని ఈ మొఘల్ పాలకులు ఇష్టం లేక ఉమర్కోట్గా మార్చేశారు. ఇప్పుడు అది పాకిస్తాన్ ఉమర్కోట్గానే ప్రఖ్యాతమై ఉంది. కానీ అది అమర్కోట్. అందులో ఉన్న ఒక విశేషమైన శివలింగం. ఒకప్పుడు అదంతా కూడా అక్కడ క్షేత్ర పురాణం ప్రకారము పచ్చక బయళ్ళు ఉండేవట. మొత్తం అంతా పొలాలు, పచ్చిక బయళ్ళు, అటవీ ప్రాంతంగా ఉండేదట. అక్కడ పశువుల కాపర్లు ఆవులు మేపుకోవడానికి తీసుకెడుతూ ఉంటే ఆవులు ఒక గుంపుగా పశువుల కాపర్లు కనిపించకుండా మేస్తూ మేస్తూ ఒక చోటకు వెళ్ళి అక్కడ క్షీరం పాలు వదిలేవట. వాటిని ఇలా చేస్తూ ఉండే రోజు పశువుల కాపర్లు గమనించి వెనకే వెళ్ళి చెక్ చేస్తే అక్కడ ఒక పుట్టలో శివలింగం కనపడింది. మీరు ఎప్పుడైనా సరే గమనించుకోండి, శివలింగం దొరకనివ్వండి, వెంకటేశ్వర స్వామి దొరకనివ్వండి, ఇంకెవరైనా సరే స్వయంభూ ఆలయాలు భూమి లోపల కానీ పుట్ట లోపల కానీ విగ్రహాలు ఉన్నాయంటే ఆ విషయం ఫస్ట్ గోమాతలకు తెలుస్తుంది. గోమాతలు వాడంతటవే స్వచ్ఛందంగా వెళ్ళి క్షీరాన్ని అక్కడ వదులుతాయి. మీరు ఎన్ని క్షేత్ర పురాణాలు పరిశీలించండి, స్వయంభూ స్వయం వ్యక్త దేవుడు లేదా శివలింగం ఏదైనా భూమిలో ఉంటే గోమాతలకు ఆ విషయం తెలుస్తుంది. ఆ విధంగా ఈ ఉమర్కోట అనే ప్రదేశంలో కూడా ఈ పుట్టలో ఉన్న శివలింగానికి గోమాతలు వెళ్ళి క్షీరం వదులుతూ ఉంటే గమనించిన ఈ పశువుల కాపర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ శివలింగాన్ని చక్కగా పుట్టంతా తీసేసి ఆ ప్రదేశంలో అందరినీ పిలిచి ఆలయం నిర్మించారు. ఆలయం నిర్మించినప్పుడు కూడా అంటే ప్రారంభంలో ఆ శివలింగం చుట్టూ కూడా ఒక వలయంలాగా గీసి పానవట్టము, ఆ వలయం దాటుకుని నిదానంగా శివలింగం పెరిగి పెద్దదైందట. ఇదేమిటని గమనించి గుర్తు కోసం ఇంకొక వలయం గీస్తే ఆ వలయాన్ని కూడా దాటుకొని శివలింగం పెద్దయిందట. ఆ తర్వాత ఇంకొక వలయం గీస్తే అది కూడా దాటుకొని పెద్దయిందట. అలాగా ఎన్ని వలయాలు ఎన్ని సంవత్సరాలు గీస్తూ వస్తున్నా కూడా ఆ దాటుకొని ఆ శివలింగం పెరుగుతూ ఉంటుందట. అది చాలా అత్యంత మహిమ కలిగిన విశేషమైన శివలింగం అని, అత్యంత శక్తివంతమైన శివలింగం అని అక్కడ ఆ ప్రదేశంలో ఉన్న హిందువులు ఆలయానికి తరచుగా వస్తూ ఉంటారు. నిత్యము పూజలు అవి విశేషంగా జరుగుతూ ఉంటాయట. శివరాత్రి అప్పుడు విశేషంగా అక్కడ ఉత్సవాలు కూడా జరుగుతాయట. ఒకానొకప్పుడు అంటే అవిభక్త భారతదేశం ఉన్నప్పుడు ఆ సింధు రాష్ట్రంలో లక్షలాది మంది హిందువులు ఉండేవారు. భారతదేశం విభజన జరిగిన తర్వాత ఎంతోమంది హిందువులు ఇటు భారత్లోకి వచ్చేసారు. కొందరు హిందువులు అక్కడ ఉండిపోయారు. వాళ్ళందరూ ఇప్పుడు కూడా ఆ శివాలయాన్ని చక్కగా మెయింటైన్ చేసుకుంటూ శివాలయంలో స్వామిని సేవిస్తున్నారు. ఆలయ ప్రాంగణం కూడా చాలా పెద్దది, విశాలమైనది. శివ శివరాత్రి పర్వదినం జరిగినప్పుడు లక్షలాది మంది పాకిస్తాన్లో ఉన్న హిందువులందరూ కూడా ఆ శివాలయం ప్రాంగణానికి చేరుకొని అత్యంత వైభవంగా శివరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తారు. పాకిస్తాన్లో ఏ నగరానికి లేని విశేషము ఈ శివాలయం ఉండడం వల్ల ఈ ఉమర్కోట్ అనే ప్రదేశానికి ఉంది. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఈ ఉమర్కోట్లో ఎయిటీ పర్సెంట్ మంది హిందువులే ఉన్నారు. వాళ్ళ సాంస్కృతికమైన కార్యక్రమాలన్నిటికీ కూడా ఈ శివాలయం ఏదైతే ఉందో దాన్ని వారు విశేషంగా వాడుకుంటారట. అంటే వాళ్ళ సాంస్కృతికపరమైన కార్యక్రమాలు అన్నీ కూడా శివాలయ ప్రాంగణంలోనే జరుపుకుంటారట. ఆ శివాలయంలో తరచూ ఆ ఉమర్కోట్లో ఉన్న హిందువులందరూ కలుసుకుని ఉత్సవాలు, కార్యక్రమాలు అవన్నీ కూడా జరుపుకుంటారట. గమనించాలి కానీ మొత్తం ప్రపంచం అంతా కూడా సనాతనమే ఉంది. మొత్తం ప్రపంచం అంతా కూడా భారతదేశానికి సంబంధించింది. మొత్తం ప్రపంచంలో మీరు ఏ మూలకు వెళ్ళినా కూడా స్వయంభూ శివాలయాలు, స్వయంభూ విష్ణుమూర్తి విగ్రహాలు ఎన్నో మనకి దర్శనం ఇస్తూ ఉంటాయి. గమనించండి, అది అవి అవి విభజన అయిన తర్వాత పాకిస్తాన్లో కలిసిపోయిందని అక్కడ శివలింగం ఏం పెరగడం ఆగలేదు. వాళ్ళు వాళ్ళ తీవ్రవాదంతో, ఉగ్రవాదంతో మా మతమే గొప్పదని చాటుకోవడానికి ఏ రకంగా కూడా ఈ శివాలయ ఈ శివలి శివాలయంలో శివలింగాన్ని పెంచకుండా ఆపలేకపోయారు. వీళ్ళు అంటే ఆ పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసి, ఎన్ని రకాల ప్రార్థనలు, నమాజులు చేసైనా సరే ఆ శివలింగము పెరగడాన్ని ఆపమనండి చూద్దాం, ఆపగలుగుతారా? వీళ్ళ తరం అవుతుందా? భగవంతుడిని ఎదిరించడము దుస్సాధ్యం. ధర్మాన్ని అణుచుకో అణచాలని కూడా అంతకంటే కూడా దుస్సాధ్యం అనే విషయం గుర్తుంచుకోవాలి. వీళ్ళు ఎక్కడైతే ప్రాపకండా చేసి మాదే మెజారిటీ అని హిందువులు అణగదొక్కేస్తాము, హిందువులు మైనారిటీలు, అసలు హిందువుల్ని లేకుండా చేసేస్తాము, వీళ్ళ కాఫీర్లు, విగ్రహాలు పగలేస్తాం, గుళ్ళు పగల కొట్టేస్తాము అనే భయంకరమైన తీవ్రమైన తీవ్రాతి తీవ్రమైన తీవ్రవాదం, ఉగ్రవాదం ఉన్న చోట శివుడు నిరంతరం పెరుగుతూ ఉన్నాడు. వీళ్ళు ఆపలేకపోతున్నారు, వీళ్ళు ఆ శివుడు జోలికి పోలేకపోతున్నారు. వీళ్ళు భారతదేశాన్ని ఏదో చేసేయాలని, హిందువుల్ని ఏదో చేసేయాలని, భారతదేశంలో దేవాలయాల్ని ప్రధానంగా దాడి చేయాలని లక్ష్యాలు పెట్టుకుని పనిచేస్తూ ఉంటారే. పాకిస్తాన్లో ఆ ఉమర్కోట్లో ఉన్న అత్యంత విశేషమైన మహత్వపూర్ణమైన ఈ శివాలయంలో శివుడు పెరగకుండా ఆపగలుగుతారేమో ప్రయత్నం చేయమనండి. ఇది సనాతనం అండి, గుర్తుపెట్టుకోవాలి. సనాతనము ఎవరి చేత స్థాపించబడిందో, ఎవరో ఒక పుస్తకం రాస్తే అప్పటి నుంచి అందరూ ఫాలో అవుతూ వచ్చిందో కాదు. ఇది అనాదిగా భూమితో పాటు ఉంది, ఇది అనాదిగా సృష్టితో పాటు ఉంది, ఇది ఎవరూ స్థాపించలేదు. కాబట్టి అసలుకి పుట్టనది ఎలా పోతుంది చెప్పండి?
పోవాలి పోవాలి పోవాలి, మేము లేకుండా చేస్తాం, రూపు మాపుతామని కేకలేసిన వాళ్ళు వాళ్ళే పోతారు. బోలెడు మంది పోయారు. ఇలా కేకలేసిన వాళ్ళు వీళ్ళు కూడా పోతారు. వీళ్ళు ఏదో భారతదేశం మీద కేకలేస్తున్నారే, శివుడు తన మహిమ పాకిస్తాన్లోనే చూపిస్తున్నాడు. ఏం చేయగలుగుతారు వీళ్ళు చెప్పండి? ఏదైనా చేయగలుగుతారా? అదే సనాతన ధర్మం అంటే. అలాంటి సనాతన ధర్మానికి మనం వారసులను గుర్తుపెట్టుకోండి. ఈ శివాలయమే కాదండి, అత్యంత శక్తివంతమైన ఇతర దేవాలయాలు, అమ్మవారి గుడి అన్నీ ఉన్నాయి పాకిస్తాన్లో. అత్యంత మహిమ కలిగిన దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. వాటి మహిమని చూపిస్తూనే ఉన్నాయి. ఈ పాకిస్తాన్లో ఉన్న ఆలయాల జోలికి వీళ్ళు పోలేకపోతున్నారు. ఇక్కడ అయోధ్య మీద బాంబులు వేద్దామా, మధుర మీద, ద్వారక మీద బాంబులు వేద్దామా కాదు, పాకిస్తాన్లో ఉన్న అత్యంత ప్రాచీనమైన, మహత్వపూర్ణమైన, విశేషమైన ఈ దేవాలయాల్ని వాళ్ళు ఏమీ చేయలేకపోయారు, వాటి జోలికి పోలేకపోయారు. భగవంతుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడు అనడానికి ఎందుకంటే ఏంటి నిదర్శనం కావాలి? కాబట్టి భారతీయులుగా, సనాతన ధర్మానికి వారసులుగా మనమందరం గర్వపడదాము. మిగతా దేవాలయాలు, పాకిస్తాన్లో ఉన్న ఇతరత్ర శక్తివంతమైన దేవాలయాల విషయాలు కూడా తర్వాత వీడియోస్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవంతుడు అందరినీ చల్లగా చూడాలి, ప్రపంచమంతా కూడా శాంతి స్థాపించబడాలి. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.